యువరాజు వేస్తావా?
అందరికీ నమస్కారం. ఈ నెల 12వ తారీఖు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క భూములు గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళు రీసర్వే పేర్ల మీద రైతుల భూములన్నీ కూడా తగ్గిస్తూ వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి భూములు కలుపుతూ వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ భూములు తగ్గిస్తూ విచ్చలవిడిగా వ్యవహారాలు చేసి భూదందాలు చేసిన పరిస్థితి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒరిజినల్గా రైతుల భూములన్నీ కూడా రైతులకు అప్పగించాలి. గతంలో రీసర్వేలో జరిగినటువంటి లోపాలు ఏవవుతున్నాయో అవన్నింటిని కూడా సరిచేసి తిరిగి మళ్ళీ రైతులకి వారి వారి భూములు అప్పగించాలనేటువంటి ఆలోచనతోటి ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు. అదే కాకుండా వీళ్ళ తాతల ముత్తాతల్లాగాను ప్రతి రైతు పాస్ పుస్తకాల మీద ఫోటోలు వేసుకున్న పరిస్థితి ఉంది. అవన్నిటినీ కూడా తీసి రాజముద్రతోటి అందరికి కూడా కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చి రైతులే జయంగా రైతులే ఈ దేశానికి రాష్ట్రానికి ఎన్నుముకగా పనిచేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అందుకని రైతులు పండించిన పంట కూడా గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు సకాలంలో పెట్టి 24 గంటలు తిరక్కోకుండా ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రం డబ్బులన్నీ కూడా రైతులకి జమ వేయటం కూడా జరుగుతూ ఉంది. వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ ఇతరత్ర కానీ గతంలో ఇచ్చాం. గత ప్రభుత్వం పూర్తిగా కూడా రైతులను నిర్లక్ష్యం చేసింది. అటువంటిది లేకుండా ఎన్డీఏ కూటమి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రైతులకి అండగా ఉండి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఎటువంటి కష్టం వచ్చినా సరే రైతులకు అండగా ఉండే విధంగా ఉన్నారు. అందుకనే ఇవాళ రెవెన్యూ సదస్సులు పెట్టారు కాబట్టి ప్రతి గ్రామంలోనూ పెడతారు. ఏ గ్రామంలో ఏ ఇబ్బందులు ఉన్నా మీరు అర్జీ రూపంలో వచ్చినటువంటి తహసీల్దార్ గారికి సంబంధిత అధికారులకి మీరు ఇచ్చినట్లయితే కనుక అర్జీలు వాటిని పరిశీలించి ఆ రోజు పరిశీలించేది అనేది ఆ రోజు చేస్తారు, లేదా కొంత టైం తీసుకుంటే చూసుకుని రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి యొక్క భూ సమస్యలన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతోటి రెవెన్యూ సదస్సులు పెట్టారు. కాబట్టి దీన్ని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ భూములకి మీకు భద్రత కల్పించే విధంగా మీరు చేసుకోవాలని చెప్పని నియోజకవర్గంలో ఉన్న రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము.